హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మా Nani వచ్చాడని చెప్పాను కదా పొద్దున్న వీడియోలో. సాయంత్రం ఆఫీస్ నుంచి వెళ్ళి రైల్వే స్టేషన్కి తీసుకొని వచ్చాను అనమాట. వీడు గుంటూరు ఉంది అమరావతి వీటిలో చదువుకుంటున్నాడు అనమాట. వాడికి న్యూ ఇయర్ క్రిస్మస్కి హాలిడేస్ అంట. హాలిడేస్ అయిన తర్వాత ఎగ్జామ్స్ అంట. జస్ట్ నాలుగు రోజులు ఉంటాడని రమ్మన్నామన్నమాట. అందుకని వచ్చాడు. ఇంగో రైల్వే స్టేషన్ నుంచి ఇంటికి వెళ్ళే దారిలో అక్కడ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఉంటుంది. అక్కడ కుల్ఫీ తింటున్నాం అనమాట. వాడు నేను కుల్ఫీ తిన్నాము. మా అన్నయ్య కూడా వచ్చాడని చెప్పాను కదా. సో మా అన్నయ్యకేమో ఏదో ఫలూదా ఫలూదా తీసుకొని వెళ్ళామన్నమాట. నువ్వు వీడియోస్ తీయకొత్తియో నాకు సిగ్గొత్తియో అంటున్నాడు ఆడు. నువ్వు సిగ్గేంటి, పెద్దోడు అయిపోయావు నువ్వు, సిగ్గుపడకూడదని చెప్తున్నాను అనమాట వాడికి. ఏది వీడియో షూట్ చేస్తున్నా కానీ అత్తయ్య ప్లీజ్ అత్తయ్య వీడియోస్ తీయకు అత్తయ్య అంటున్నాడు అనమాట. నువ్వు ఈ వీడియోస్ తీయకు అని చేతులు ఊపుతున్నాడు చూసారా. నువ్వు నేను ఏం చేసినా వీడియోస్ తీయకు, నాకు సిగ్గు, ఈ పెట్టికైతే అస్సలు తీయకు, నేను అసలు బట్టలు బాగా సర్దలేదు అని చెప్తున్నాడు అనమాట. బాగా సర్దడం అంటే ఏంటో మరి వాడికి. సో ఫస్ట్ ఇయర్ చదువుకుంటున్నాడు వీడు బీటెక్. ఈ పెట్టిలో కొన్ని బట్టలేమో కట్టుకునే తెచ్చుకున్నాడంట, కొన్నేమో ఉతుక్కునే తెచ్చాడంట. Nani ఎవరు Nani ఎవరు అని చాలామంది నన్ను అడిగేవాళ్ళు కదా. Nani అంటే ఇదిగో తినేనండి, నా అన్న కొడుకు, నా మేనల్లుడు అనమాట. సో బట్టలు ఈ టేపునున్నాయేమో కట్టుకునే బట్టలంట, ఆ టేపునున్నాయేమో ఉతకాల్సిన బట్టలంట. ఏంట్రా ఈ చొక్కా డీమార్ట్ సంచి ఉంటుందా ఆ చొక్కాలాగా ఉంది అని అన్నాను అనమాట. నిజం చెప్తే రంగు దానికి అలాగే ఉంది, ఆ రంగు ఉందన్నమాట. సరేలే వెళ్ళి స్నానం చేసి వచ్చేయి అని చెప్పి వాడిని స్నానానికి పంపిస్తున్నాను అనమాట. అటు సైడ్ ఉన్న బట్టలన్నీ ఉతకాలంట. పాపం ఎంత పెట్టేసుకొని వచ్చాడు ఆడు, బరువు బరువుగా ఉంది ఆ పెట్టి. పాపం ఆడు ఎలా మోసుకొని వచ్చాడో కానీ హాస్టల్లోనేమో ఇరవై ఐదు బట్టలు అయితేనే కానీ ఉతకరంట. అదే డీటెయిల్డ్గా కొన్ని కొన్ని చెప్తూ ఉంటాడనమాట. వీడు అప్పుడప్పుడు నాకు ఫోన్ చేసి, అత్తయ్య లేటుగా లేసావా, కొంచెం త్వరగా లేకొచ్చు కదా అత్తయ్య అంటాడనమాట. నువ్వు గూనుగా నడుస్తున్నావు రా Nani, ఒంగుని నడుస్తున్నావు, అదే అలవాటు అయిపోద్ది, స్ట్రైట్గా నుంచో అంటే అప్పుడు నాకు చెప్తున్నాడు అనమాట. ఇదిగో ఇక్కడ పట్టుకో అని చెప్పి చూపిస్తున్నాడు అనమాట. అక్కడ పట్టుకుంటే ఏం తెలుస్తుందో నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. ఏముంది ఎముకలు ఉన్నాయి, అలాగే నడుస్తాను అని చెప్పేసి అంటున్నాడు అనమాట. ఇంకా వాడిని స్నానానికి పంపించేసి నేను ఏం చేస్తున్నాను అనేది మీకు చూపిస్తున్నాను. అన్నం వండుతున్నాను. మా అన్నయ్య బిర్యానీ తెస్తాడని అనుకోలేదు, జస్ట్ వాడికి చికెన్ ఫ్రై తెమ్మన్నాం అనమాట. ఇంకా చికెన్ ఫ్రై కాకుండా వాడు బిర్యానీ కూడా తీసుకొని వచ్చాడు. అన్నం కూడా ఏం మిగలలేదులే. నేను త్రీ గ్లాసెస్ పోసాను అనుకున్నాను, కానీ టూ గ్లాసెసే పోసాను అనుకుంటా. పోనీలే అని అనుకున్నా.
నేను పానాసోనిక్ అని చెప్పాను కదండి, మా రైస్ కుక్కరు పానాసోనిక్ కాదు. మా ఇంట్లో అంతా ప్రీతిమయమే అన్నమాట. అంటే అన్నీ ప్రీతినే. Gas stove Preethi, grinder Preethi, rice cooker ప్రీతి, అన్నీ ప్రీతినే. ఇంకా వాడు స్నానం చేసి వచ్చి కూర్చున్న తర్వాత మా అన్నయ్య వచ్చాడనమాట. పెద్ద కవర్ ఉంది కదా, అందులో వచ్చి దీపుది నాని ఫంక్షన్ అప్పుడు లంగా ఓణి వేసుకుంది కదా, అది డ్రై వాష్కి ఇచ్చాడంట, అది తెచ్చాడు ఊరు పట్టుకెళ్తానికి. ఇది వచ్చి ఫ్రై పీసెస్ ఫ్రై ఒకటి, chicken chicken fry piece biryani ఒకటి వాడి కోసం తెచ్చాడు. ఈరోజు మంగళవారం కదా, నేను తిననని చెప్పాను అనమాట. మా అన్నయ్య ఒక రెస్టారెంట్లో వర్క్ చేస్తాడండి యాజ్ ఏ ఇన్ఛార్జ్. సో అక్కడి నుంచి తెచ్చాడనమాట. ఆడు యాక్చువల్గా పదింటికి అలా వెళ్తాడు ఇంటికి మా అన్నయ్య, కానీ ఈరోజు ఎయిట్ ఫిఫ్టీన్కో ఎప్పుడుకో వచ్చాడనమాట ఇంటికి. ఇంగో బేసిక్గా నేనే అంటే నాకంటే ఎక్కువ శుభ్రం వాడికి, కానీ నా గురించి తప్పుగా చెప్తాడు అందరికీ. అమ్మో దీంతో తట్టుకోలేము, దీనికి శుభ్రం ఎక్కువ అది ఇది అని అంటాడు. మా ఇల్లు చంద్రారంలో ఉన్న ఇల్లు అసలు ఎంత ఘోరంగా ఉంటుంది తెలుసా, దాన్నే వంద సార్లు తుడుస్తాడు మా అన్నయ్య, కడుగుతాడు, తుడుస్తాడు, అన్నీ చేస్తాడు అనమాట. అలా ఉంటుంది వాడి ఇల్లు కాబట్టి అది అలా చేసుకుంటాడు. నా ఇంటికి నేను చేస్తే ఏమో పేర్లు పెడతాడు, అలా ఉంటుంది అనమాట. నాకు వీడియో తీయొద్దు అని చెప్పి మా నాన్నగాడు తల దించేసుకుంటున్నాడు చూడండి. ఇంకో వీడియో తీయొద్దు వీడియో తీయొద్దు అంటే తీస్తుంది డాడీ అని చెప్తున్నాడు వాడు. తీయొద్దు అన్నాను కదా అని తీయ అలాగే పట్టుకొని ఉంటే అప్పుడు ఎత్తాడనమాట తల. ఇంకా కూర్చుని జస్ట్ పిచ్చాపాట మాట్లాడుకుంటున్నాము. నాని వాళ్ళ కాలేజ్లో పిల్లలు పాపం చెల్లంట ఎవరో ఒక అమ్మాయి స్నాక్స్ ఇచ్చింది. అంటే ఏమేమి ఇచ్చింది అనేది తీసి బయట పెట్టాడు ఒక కవరు, అందులో వేఫర్స్ ఉన్నాయన్నమాట. నాని చెల్లి ఇచ్చిన వేఫర్స్ నేను తినేస్తానే అంటే తినమని చెప్పాడు. సో అది నేను తినేస్తున్నాను అనమాట. ఇంకా అది తింటా ఇంకా ఏదో కొంచెం అలా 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 మాట్లాడుకుని, ఇంకా నాని ఏమో ఫ్రై పీస్ తింటాను అని అన్నాడు. ఇంకా అలా మాట్లాడుకుంటా కూర్చున్నామన్నమాట. ఒక పక్కన టైం ఆల్మోస్ట్ నైన్ ఫిఫ్టీనో ఎంతో అయిపోయింది. ఇంకా పోకిరి సినిమా కూడా వస్తుంది, అది చూసుకుంటా మాట్లాడుకుంటా తింటా ఉంటే ఇది చాలా టైం అయిపోయిందండి, టైం తెలియకుండా. ఇంకా అలా కంటిన్యూస్గా మాట్లాడుకుంటూనే ఉన్నాం. ఇంకా అందరం కలిస్తే అసలు నిద్రే పట్టదు కదా మ్యాక్సిమం. నాకైతే భలే అనిపిస్తుంది. అక్కడ ఉన్నంతసేపు మనకేం తెలియదు, కానీ మళ్ళీ వీళ్ళందరూ వెళ్ళిపోతారు కదా, అప్పుడైతే చాలా బాధ అనిపిస్తుంది. వీళ్ళు ఉన్నప్పుడేమో మస్తు హ్యాపీగా ఉంటుంది, పని ఎక్కువ ఉన్నట్టు ఉంటుంది. కానీ వీళ్ళందరూ వెళ్ళిపోయారు అనుకోండి కొంచెం బాధగా అనిపిస్తుంది, ఏం తెలీదు, ఏం అర్థం కాదు. కొన్ని కొన్ని అయితే ఇప్పుడు చాదస్తం వదిలేసుకుంటున్నాను కొన్ని కొన్ని వాటికి నిజం చెప్పాలంటే. లేదు అని అంటే బేసిక్గా నా గురించి క్లెన్లీనెస్ గురించి తెలుసు కదా మీకు, సో అలా ఉంటుంది అన్నమాట. నానికి సెలవులు అయిపోయిన తర్వాత ఎగ్జామ్స్ అంట. రేపైతే మేము సిమ్ ఇక్కడ యాదగిరిగుట్ట వెళ్తున్నాము.
ఇంకా మోస్ట్లీ రేపు హాలిడే కదా, ఇంకా అందుకని చెప్పేసి యాదగిరిగుట్ట వెళ్తున్నాం నేను నాని. మా అన్నయ్య రావట్లేదు. సో అక్కడ వీడియోస్ కూడా నేను మీకు పోస్ట్ చేస్తాను. ఇంకా అదే మాట్లాడుకుంటున్నాం, ఎన్నింటికి వెళ్ళాలి ఏంటి ఎంతసేపు పడుతుంది. నేను కూడా ఫస్ట్ టైం, నాకు కూడా తెలీదు ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అనేది కూడా. ఇంకా మా అన్నయ్య ఫోన్లో చూసి రెండు గంటన్నర పడుతుంది అనేసి అన్నాడు. మేము బస్సులో వెళ్తున్నాం అనమాట. సో ఎక్కడెక్కాలి బస్సు ఏంటి ఇలాంటివన్నీ ఆలోచించుకుంటున్నాం అనమాట. నాని ఏమో నేను ఆ వేఫర్స్ తినేసిన తర్వాత వీడేమో చికెన్ ఫ్రై ఉంది కదా అది తింటున్నాడు అనమాట. నేను ఈ వీడియో తీస్తున్నట్టు వాడికి తెలీదు. మాట్లాడితే సిగ్గుపడుతున్నాడు, మాట్లాడితే సిగ్గుపడుతున్నాడు. వాడికి చిన్నప్పటి నుంచి అంతేలేండి. ఫస్ట్ రోజైతే అసలు నాతోనే సరిగ్గా మాట్లాడు వాడు. ఇంకా వాడు అలాగే ఉన్నాడు. తల ఇటు తిప్పాడు చూసారా, నువ్వు నాకు వీడియో తీస్తున్నావా అని అడిగాడు అనమాట. వీడియో తీస్తలేదు అని అంటే ప్లీజ్ అత్తయ్యో వీడియో తీయకత్తయ్యో అంటాడు. వాడి మాటలు వినిపిస్తాను చూడండి, వాడు ఎంత పొడుగున్నాడో చూసారా. వాడు ముందర నుంచి ఉంటే నేను ఎంత పొట్టిగా ఉంటానో. ఇంతాక అన్నాడు కూడా, నువ్వు చూడు ఎంత పొట్టిగా ఉన్నావో, నేను చూడు ఎంత పొడుగ్గా ఉన్నానో అంటున్నాడు అనమాట. చిన్నప్పుడైతే అత్యా అత్యా అనేవాడు అనమాట. పిల్లలు, మా అన్న పిల్లల్లో ఉన్న బెస్ట్ క్వాలిటీ ఒకటి ఏంటి అంటే, పడుకుంటాం కదా, లే లేవమని చెప్పడానికి పిల్లని దీపు అని అన్నా కానీ ఇద్దరు లేచిపోతారు, నాని అని అన్నా కానీ ఇద్దరు లేచిపోతారు, ఎవరి పేరు పెట్టి పిలిచినా కానీ ఇద్దరు లేచిపోతారు టక్కున. అది ఎంత బెస్ట్ క్వాలిటీ అండి. నేనైతే దున్నపోతు మీద వర్షం పడ్డట్టు మా అన్నయ్యనే కదా లెగమన్నారు, నన్ను కాదు కదా అనుకునే రకం. కానీ ఈ పిల్లలు అలా లేచిపోతారనమాట. బెస్ట్ క్వాలిటీ అది. సో ఇంకా అన్నం తింటున్నాం అనమాట. ఇంకా ఇప్పుడు కూడా అన్నం తిన్నాక కూడా ఇంకా కొంచెం ముచ్చట్లు పెట్టుకొని, అన్నం తినేటప్పుడు ముచ్చట్లు పెట్టుకొని అందరి గురించి మాట్లాడుకుని అలా చేస్తాం. అందరం కలిసినప్పుడే కదా ఇలాంటివన్నీ చేస్తాము. ఇంకా వాళ్ళకి అన్నం పెట్టేసి మంచినీళ్ళు గట్ట తెచ్చిస్తున్నాను అనమాట. ఇంకా అన్నం తినేసి పడుకుంటున్నాం. మా నాన్నగాడు ఫోన్ చూసుకుంటున్నాడు. ఇంకో నాని గుడ్ నైట్ చెప్పు నాని అంటే బాయ్ చెప్తున్నాడు అనమాట. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. ఇప్పటి నుంచి నానితో వ్లాగ్స్ వస్తాయి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.